డంపింగ్ యార్డ్ నిరసన. జనవాసాలకు దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డ్ను తరలించేదాకా ఉద్యమం ఆగదని జీవీఎంసీ డెబ్బై ఆరో వార్డు డంపింగ్ యార్డ్ పోరాట కమిటీ స్పష్టం చేసింది. పదహారు గ్రామాల ప్రజలు పడుతున్న దుర్గంధ సమస్యను పరిష్కరించాల్సిన నాయకులు పట్టించుకోవడం లేదని అంటూ గొంతెత్తి నినాదించారు. గత కొన్నేళ్లుగా ఈ పోరాటం చేస్తున్నా ఏ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నా నాయకులు, అధికారులు మొద్దు నిద్ర వహిస్తున్నారని మండిపడ్డారు. అన్ని వార్డుల చెత్తను తెచ్చి మా నెత్తిన వేస్తారా అంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. జీవీఎంసీ కమిషనర్ గాజువాకలో జరిగే సమీక్షకు వచ్చినప్పుడు ఆయన్ని ఈ ప్రాంతానికి తీసుకురావాల్సిన బాధ్యత స్థానిక కార్పొరేటర్కు లేదా అని ప్రశ్నించారు. ఇండోర్ డంపింగ్ యార్డు ప్రతిపాదనను విరమించుకుని ఇక్కడ డంపింగ్ యార్డును తక్షణమే తొలగించాలని డిమాండ్ చేశారు.
గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు డంపింగ్ యార్డ్ వల్ల, గంగవరం పోర్టు పొల్యూషన్ వల్ల. డిప్యూటీ మేయర్ గారికి, అదేవిధంగా మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా మేము తరలిస్తాము, మీ ఆరోగ్యం కాపాడుతామని చెప్పడం జరుగుతుంది. కానీ ఈ సమస్యను పూర్తిగా పరిష్కారం చేయట్లేదు. అలాగే మేము మూడు రోజులు బట్టి చేస్తున్నాం. మొత్తం గ్రామం గ్రామం మొత్తం కాలనీ వారీగా మొత్తం ప్రజలు అందరూ కూడా ఐక్యంగా ఉద్యమం చేస్తుంటే ఇప్పటికొచ్చి స్థానిక ఎమ్మెల్యే రాలేదు. ఎందుకు రాలేదు? నిన్నే మొత్తం కార్పొరేటర్లు అందరూ కూడా ఈ గాజువాక క్లబ్ లో మీటింగ్ పెట్టారు. మరి ఇక్కడ చేస్తున్నాం, అక్కడే అక్కడ వరకు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకు రాలేదని మేము అడుగుతున్నాం. అంటే ఆ డెబ్బై ఆరు వార్డుల ప్రజలు మనుషులు కాదా? ఇంత ఇబ్బంది పడుతుంటే రాకపోవడం ఏంటి? ఇప్పుడు రావాలి. ఎందుకనంటే ఈ పోరాటం ఏదో దూతు మంత్రంగా కాదండి. మొత్తం ప్రజా సమ ప్రజలందరినీ సమీకరించి బయటాయిస్తున్నాం. ప్రజలందరూ కూడా, మహిళలందరూ, పిల్లలందరూ కూడా రోడ్డు మీద వచ్చి తిండి తిప్పలు లేకుండా పోరాటం చేస్తుంటే ఈ అధికారులు ఏమైపోయారు? అలాగే జోనల్ కమిషనర్ కానీ జీవన్స్ కమిషనర్ గారు ఏమైపోయారు? ఆ మొత్తం ఈ డెబ్బై ఆరు వార్డులో ప్రజలందరూ పన్నులు కడతలేదా? ఇంటి పన్ను వసూలు చేయట్లేదా? లేకపోతే ఈ డబ్బులు అంటే మొత్తం డెబ్బై ఆరు వార్డు అంటే తొంభై వార్డు డెబ్బై ఆరు అంటే మధ్యన ఉందండి ఇది. ఇదేదో ఊరు చివరన ఉన్నట్టు, ఏదో వెలేసినట్టు ఈరోజు అధికారులు కానీ కమిషనర్ కానీ అలాగే ప్రజాప్రతినిధులు చూస్తున్నారు. కానీ ఎందుకని మేమంతా కూడా ఓపికగా సమస్యని పరిష్కరిస్తారనే ఆలోచనతో సామరస్యంగా పోరాటం చేస్తున్నాం. ఇక్కడ నుంచి బయట కాదు, మొత్తం అంతా కూడా ప్రజలందరూ కూడా మొబిలైజ్ చేసి ఈ ఆందోళనని చాలా తీవ్రం చేస్తామని, రాకపోతే రేపు నుంచి వంట వార్పు రోడ్డు మీదే మేము పెడతామని ఇమ్మీడియట్ గా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీ గారు కమిషనర్ రావాలని, రాకపోతే మీ ఇంటికి కూడా వచ్చి ముట్టడి చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
గత మూడు రోజుల నుంచి ఈవేళకి మూడో రోజు ఏదైతే ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉందో, డంపింగ్ యార్డ్ నుంచి విపరీతమైన స్మెల్, దీనికి సంబంధించి కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన పోలీసులు కూడా చెప్పాం, నీకు స్థానిక శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో ఆ డంపింగ్ యార్డ్ సంబంధించి చుట్టుపక్కల పదహారు గ్రామాల వాళ్ళు వారు ప్రతిరోజు కూడా నిత్యం ఈ స్మెల్ వల్ల అనేకమైన శారీరకంగా హెల్త్ పరంగా అనేకమైన జబ్బులు వస్తున్నాయి. ముఖ్యంగా శ్వాసకోశ వ్యాధులు, హార్ట్ ప్రాబ్లం వస్తుంది, కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, అదేవిధంగా బ్రెయిన్ ప్రాబ్లం వస్తుంది, క్యాన్సర్ వచ్చే పరిస్థితి కూడా ఉంది. చాలామంది మధ్యకాలంలోనే రామచంద్ర నగర్లో ముగ్గురు నలుగురు కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు బెడ్ మీద ఉన్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా అధికారులకి చెప్పడం జరిగింది, కమిషనర్ కూడా వివరించాను. ఈ ప్రాంతంలో ఇమీడియట్గా ఇక్కడ మీరు డంపింగ్ యార్డ్ తొలగించగలిగితే చుట్టుపక్కల ప్రాంతాలను కూడా ఏ అయితే నివాసిత ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. తక్షణమే దీని మీద చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. వాళ్ళు ఆ రోజు సుమారుగా మూడు నెలల క్రితం వచ్చిన తర్వాత చెప్పిన తర్వాత మేము దీన్ని ఎటువంటి స్మెల్ లేకుండా దీన్ని మోడర్న్గా చేసేస్తామని చెప్పి సార్ చెప్పడం జరిగింది. అది మోడర్న్గా చేయలేదు. డంపింగ్ యార్డ్ ఇక్కడ ఏదైతే ప్రతిరోజు నిత్యం వచ్చేది మూడు వందల నుంచి నాలుగు వందల టన్నులు ఈ గార్బేజ్ ఏదైతే వస్తుందో మొన్న పండగ టైంలోనైతే సుమారుగా వెయ్యి టన్నులు దాటిపోయింది. వాళ్ళు ఏదో కాంట్రాక్టర్ రావట్లేదు, కాంట్రాక్ట్ వేరే కాంట్రాక్ట్ హ్యాండ్ ఓవర్ చేయలేదు అని కుంటిసాగులు చెప్పుకొస్తూ ఇక్కడ ప్రజల ప్రాణాలతో ఆడుకునే పరిస్థితి ఉంది. అధికారులు ఇప్పటికైనా స్పందించి మీరు ఏం చేయాలనుకుంటారో ఇక్కడికి సమాధానం చెప్పండి. ఇక్కడికి వచ్చి సమాధానం చెప్తే తప్ప ఇక్కడ ప్రజలు శాంతించే పరిస్థితి లేదు. ఇప్పటికే మూడు రోజులు అయింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజల తాలూకా ఓపిక నశించిపోయే పరిస్థితి ఉంది. తర్వాత ఇంకో విధంగా వచ్చే పరిస్థితి ఉంది. కనుక తక్షణమే అధికారులు ఇక్కడికి వచ్చి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారో దాని మీద ఇక్కడ ప్రజలకి మీరు ఒక క్లారిటీ ఇస్తే వీళ్ళు ఇక్కడ నిరసన కార్యక్రమాలు విరమించే పరిస్థితి ఉంటుంది. నిన్న మొన్న ఈరోజు కూడా ఇదే పరిస్థితి ఇదే చెప్తున్నాం. తక్షణమే మీరు ఏదో నిర్ణయం తీసుకోండి చెప్పండి అని చెప్తే లాస్ట్ పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం పండగ ముందు గేటు తాళం కూడా వేయడం జరిగింది. తాళం వేస్తే వాళ్ళు మీ సమస్య మేము పరిష్కారం చేస్తాం, వారం పది రోజుల్లో మీరు ఇమీడియట్గా గేట్ ఓపెన్ చేయమని చెప్తే ఆ రోజు అందరూ కూడా స్పందించి గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు మా చెప్పిన తర్వాత ఈ రోజు వరకు ఎటువంటి వాళ్ళు నిర్ణయం తీసుకోలేదు కనుక మళ్ళీ ప్రజలందరూ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డుకి పరిస్థితుంది. తెల్లవారు కాలేజీ పట్టుకొని కూలి పనికి వెళ్ళిపోతే మళ్ళీ రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు వచ్చే పరిస్థితి. ఆ టైంకి వచ్చి ఇంటికి వచ్చి ఏదో స్నానం చేసి భోజనం చేద్దాం అనుకుంటే ఈ దుర్వాసన భరించలేక తిన్న అన్నం కూడా వంట పడక వామిటింగ్ అయ్యే పరిస్థితి ఉంది. చిన్నపిల్లలు అయితే అన్నంగా అంగవైకల్యం వచ్చే పరిస్థితి ఉంది. దీన్ని తక్షణం ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. అధికారులు స్పందించి తక్షణమే ఇక్కడ ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, తక్షణం ఇక్కడ వీళ్ళకి ఇక్కడ వివర ప్రజలకి ఇక్కడ వివరణ ఇవ్వకపోతే ఇంకా ఈ ఏదైతే ఈ ధర్నా ఉందో ఇంకా ఉధృతి చేసే పరిస్థితి ఉంటుంది కనుక తర్వాత అనేకమైన ఇబ్బందులు వస్తుంది. ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, పబ్లిక్ సఫర్ అవుతారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద న్యూస్ అయ్యే పరిస్థితి ఉంది కనుక ఆ సమస్య రాకుండా ఉండాలనుకుంటే తక్షణమే ఎవరైతే కార్పొరేషన్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో కమిషనర్ స్థాయి అధికారులు వచ్చి తక్షణమే ఇక్కడ సమస్య పరిష్కారం చేయడానికి ఒక మార్గం చూపించడానికి ఇక్కడికి వచ్చి అధికారులు వచ్చి సమాధానం చెప్పాలని చెప్పేసి మేమైతే కోరుతున్నాం.